అప్పులు ఏం కొత్త కాదు, అవన్నీ ఓర్చుకుంటూ మరి మనకి ఒక గుప్పెడు అన్నం మనం ఇవాళ తినగలుగుతున్నామంటే నిజంగా రైతుల చలవ వల్లే ఇవాళ మనం ఇవాళ ఇలా ఉన్నాం. అందుకే మన ప్రజాప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం నినాదమే రైతే రాజు.
సో గోదావరి జలాలు ఇప్పుడు మన కల్లూరుకు వచ్చాయి. ఇక్కడ స్వాగత కార్యక్రమం వాటికి జలాలకి పూలాభిషేకం అండ్ హారతి ఇచ్చారు ఎమ్మెల్యే గారు. సో ఇక్కడ కొంతమంది రైతులు ఉన్నారు, చెన్నూరు రైతులు. సో వాళ్ళు వాళ్ళ ఇబ్బంది ఉందని చెప్తున్నారు కొంతమంది చెన్నూరు రైతులు. వాళ్ళతో మాట్లాడదాం. ఏం పేరు మీ పేరు?
నా పేరు లక్ష్మీనారాయణ.
లక్ష్మీనారాయణ. మీకు ఎంత ఉంది భూమి?
మేము కౌలు చేస్తున్నాం.
కౌలుకేస్తారా? ఏం ప్రాబ్లం చెప్పండి.
మదర్ కెనాలు ఎక్కువ వారబంది లేకుండా కంటిన్యూగా ఇప్పుడు వదిలినట్టే వస్తే మాకు మంచిదని మేము
సో ఇంత ముందు అయితే గోదావరి జలాలు రాకపోయేది, కృష్ణా జలాలే వచ్చేది.
రాబ వారం వారం వారబంది పెడుతున్నారు, వారబంది పెడుతున్నారు.
అప్పుడు మీకు వారబంది ఉంది, కొంచెం ఇబ్బంది అయ్యేదా? అంతేనండి?
ఇప్పుడు గోదావరి నీళ్ళు వచ్చినాయి కాబట్టి వారబంది లేకుండా వస్తే మాకు మాకు
ఓకే, ఇంతకుముందు అయితే వారబంది ఉంది కాబట్టి ఇబ్బంది అయింది. సో ఇప్పుడు గోదావరి జలాలు వచ్చింది, మీరు వారబంది లేకుండా వేయాలని కోరుకుంటున్నారు.
వస్తున్నాయి కాబట్టి కంటిన్యూగా రామని చెబుతున్నాను.
ఓకే, నమస్తే, మీ పేరు?
మా మా చెన్నూరు గ్రామం. నా పేరు కాకర్ల రామకృష్ణ ప్రసాద్. మేము రైతులు.
ఓకే,
ఇప్పుడు ఒక గోదావరి జలాలు వస్తాం వలన మాకు నలభై ఎకరాలు ఉంది.
మీకు ఎంత ఉందండి ల్యాండ్? ఓకే, చెప్పండి.
ఈ గోదావరి జలాలు కృష్ణా జలాలు కలపడం వలన చాలా ఉపయోగం ఉంది.
ఓకే, మనకి సాగర్ కెనాల్ తీసుకురావడానికి ఎవరు ప్రయత్నించారంటారు? మీకు తెలిసి ఉంటుందా? మీకు
ఇంతకుముందు జలగం వెంగళరావు
ముఖ్యమంత్రిగా జ జలగం వెంకటరావు తర్వాత
జలగం వెంగళరావు గారు ప్రాధాన్యత ఉందని అంత మనకి వృద్ధులు చెప్తుంటారు, అది నిజమేనా కాదా?
మరి నిజమే అండి, అది
నేను kalluru వాళ్ళు ఇప్పుడు బియ్యంతో ఇప్పుడు తెల్ల బియ్యం తింటున్నాం అంటే ఆ జలగం పుణ్యమని అంటుంటారు, అంటే కాంగ్రెస్ పుణ్యమని అంటుంటారు, అది నిజమే అంటారా?
నిజమే నిజమే అండి, అది నిజమే.
నిజమంటారా? ఓకే, కంటిన్యూషన్ చెప్పండి. ఇప్పుడు అప్పుడైతే జలగం కాలంలో హయాంలో వచ్చిందంటారు కాలువ. సో కృష్ణా జలాలు కొద్దిగా ఇబ్బంది అవుతుంది అంటున్నారు, చెప్పండి దానివల్ల బెనిఫిట్ బెనిఫిట్
ఇప్పుడు ఆ కృష్ణా జలాలు నీళ్లు సరిపోవటం లేదండి. జూన్ ఇప్పుడు జూన్ నెలలో నీళ్ళు వస్తాయి గోదావరి కలపటం వలన, దానివలన ఉపయోగం ఎక్కువ ఉంటుంది. అందు అందు గురించి ఈ ఇది కూడా వారబందీ లేకుండా నీళ్లు సక్రమంగా నడిపి అలాగని అధికారులను కోరుకుంటున్నాం.
రెండు వాటర్ వచ్చేస్తే మనకి వారబందీ అనేది మాక్సిమం ఉండకపోవచ్చు అనుకుంటున్నాం.
ఉండ ఉండకపోవచ్చండి. అది దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని నీళ్ళు
సో వారబందీ వారబందీ
వారబందీ
లేకుండా చేయమని కోరుకుంటున్నాం సార్.
పంటల నీరు సమస్య లేకుండా పోతాయి.
ఎర్ర చెరువుకు వాటర్ రావట్లేదా సరిగా?
ఎర్ర చెరువుకు వాటర్
సరే రావట్లేదు,
తక్కువ వస్తున్నాయండి. వాటర్ వారబందీ వల్ల తక్కువ నీరు వస్తున్నాయి.
వారబంది వల్ల తక్కువ.
ఆ ఇదే రకంగా కంటిన్యూగా నీళ్ళు వస్తే చెన్నూరు ఎర్ర చెరువుకు నీళ్ళు వస్తే మాకు తాగడానికి, రైతులకు, పంటలకు, వ్యవసాయ భూమి.
మహ్యం యజంతు మమ యాని.
వాయుమతే జలశైలి స్వయం భావయ సత్యగోపరమేదిని సోమరదత్తంగాయ విష్ణుపత్ని మహేంద్రవి మాధవి మాధవప్రియాం లక్ష్మీం ప్రియ సతీం దేవీం నమామి యచ్చన ప్రియోభాం వినుద్రా విద్మహే సర్వసిద్ధే.
వే- వేదికను అలంకరించిన ఎమ్మెల్యే గారికి మరియు ఇతర ఆ, నాయకులకి మరియు అధికారులకు నా యొక్క ఆ, అభినందనలు. ముఖ్యంగా ఈ గోదావరి జలాలు ఎన్ఎస్పి కాలంలో రావడం అనేది thummala నాగేశ్వరరావు గారు మొదటి నుంచి అది అహర్నిశలు పనిచేస్తూ ఆ, ఇది చేయడం వలన మనకు గోదావరి జలాలు ఈరోజు నాగార్జున సాగర్ కాలువలో రావడం జరిగింది. దీనివల్ల దాదాపు మనకు ఎనభై ఒక్క వెయ్యి ఎనిమిది వందల పంతొమ్మిది ఎకరాలు స్థిరీకరణ చే- చేయడం జరుగుతుంది. దీనివల్ల దీంట్లో చిన్ననీటి ఏ, ఆ, పథకాలు కింద kalluru మండలం కింద ఇరవై నాలుగు వందల ఇరవై, వేంసూరు మండలం కింద ఇరవై మూడు వందలు, పెనుబల్లి కింద నాలుగు వేల మూ మూ- నాలుగు వేల ఐదు వేల మూడు వందల నాలుగు వందల ముప్పై ఎనిమిది ఎకరాలు. ఇక Nagarjuna Sagar D B M main canal fifty five నుంచి వెళ్ళి వన్ నాట్ వన్ వరకు ఐదు వేల ఏడు వందల ముప్పై మూడు ఎకరాలు, kalluru మండలం మరియు తల్లాడ మండలం పంతొమ్మిది వేల నూట యాభై తొమ్మిది ఎకరాలు, మధిర బ్రాంచ్ కెనాల్ జీరో నుంచి వెళ్ళి ఇరవై twenty two point seven five వరకు ముప్పై ఒక వెయ్యి అరవై తొమ్మిది ఎకరాలు, kalluru మరియు తల్ల తల్లాడ చెరువుల కింద ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఏడు వేల రెండు వందల యాభై ఎకరాలు. వీటి వల్ల ఈ గోదావరి జలాల వల్ల మనకు కృష్ణా నది జలాలు అందనప్పుడు ఈ గోదావరి జలాలను వాడుకోవడం జరుగుతుంది.
ముఖ్య అతిథిగా వచ్చిన మన ఎమ్మెల్యే గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, సత్తుపల్లి మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, మరి ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, అధికారులు, అనధికారులు, kalluru మండలం రైతులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. పదిన్నర కంటే ఒకటిన్నరకి మనం ప్రోగ్రాం చేసుకున్నా కూడా అందరూ వెయిట్ చేసినందుకు మీ అందరికీ కూడా హృదయ
ఉంది. ఆ వాటర్ రాకపోతే ఎలా వాళ్ళు బాధపడ్డారు, ఏంటి పంట ఎలా నాశనం అయిపోయింది, అప్పుడు వాళ్ళు పడినటువంటి బాధ, ఆవేదన అవన్నీ ఆయనకి ఈ రోజు సంతోషం రూపంలో ఈ కప్ప.
కార్యక్రమానికి ముఖ్య ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మనందరి ప్రీతమ ఎమ్మెల్యే గారు అదే ఎందుకంటే రైతులందరికీ కూడా గోదావరి జలాలను తీసుకొచ్చి కృష్ణాలో అనుసంధానం చేసి అందరికీ నీళ్లు ఇవ్వాలనేది ఆయన. కాబట్టి రైతులంతా కూడా మంచి హ్యాపీగా ఉన్నారు. ఈ
అప్పులు ఏం కొత్త కాదు, అవన్నీ ఓర్చుకుంటూ మరి మనకి ఒక గుప్పెడు అన్నం మనం ఇవాళ తినగలుగుతున్నామంటే నిజంగా రైతుల చలవ వల్లే ఇవాళ మనం ఇవాళ ఇలా ఉన్నాం. అందుకే మన ప్రజాప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం నినాదమే రైతే రాజు. మన రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ డైరెక్షన్లో రైతులకి ఎన్నో పథకాలు అమలు చేశారు. మరి వరంగల్ డిక్లరేషన్లో ఏమైతే రాహుల్ గాంధీ గారు హామీలు ఇచ్చారో అవన్నీ రైతుల పట్ల ఇప్పటిదాకా నెరవేర్చుకుంటూ వచ్చారు. ముందుగా చూస్తే రెండు లక్షల లోపు రుణమాఫీ, అది మన దేశంలోనే మొట్టమొదటిసారి, ఎక్కడా లేదు. అయినా ఒక ఫైవ్ పర్సెంట్ అటు ఇండు ఉండొచ్చు, కానీ నైంటీ ఫైవ్ పర్సెంట్ దాకా కూడా రెండు లక్షల లోపు రైతులందరికీ రుణమాఫీ అయింది. అలాగే రైతు భరోసా కూడా ఇప్పుడు కాకుండా అతి అసలు దేశంలో ఎక్కడా లేదు. రేవంత్ రెడ్డి గారి మానస పుత్రిక అది ఏంటంటే సన్నధాన్యంకి ఐదు వందల రూపాయలు మరి క్వింటాకి బోనస్ ఇవ్వడం అనేది. దీని ద్వారా వరి ఎంతకుముందు కేసీఆర్ గారు వరి వేస్తే ఉరే అనేవాళ్ళు, అది తప్పని నిరూపించి వరి పండించే రైతుల కళ్ళల్లో నిజమైన ఆనందం చూడగలిగాం. ఎందుకంటే ఒక్కొక్క ఎకరానికి ప్రతి రైతుకి పది నుంచి పదిహేను వేల రూపాయలు లాభం చేకూరింది. ఇవన్నీ కూడా ఎంతో ఆర్థికంగా రాష్ట్రం ఎంతో అప్పుల బాధలో కూరుకుపోయి ఉన్నా కూడా ఆ ఎక్కడ వెనకడుగు వేయకుండా ప్రతి ఒక్కరికి రైతులకి తగు న్యాయం చేయాలన్న ఉద్దేశంలో ప్రతి ఒక్కరికి కూడా అన్ని విధాలుగా న్యాయం చేకూర్చుకుంటూ మరి నిధులు సమీకరించుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నందుకు వారికి హృదయపూర్వకంగా మన సత్తుపల్లి నియోజకవర్గం, ముఖ్యంగా కపిలబంధం kalluru నియోజకవర్గం ఈ ప్రజల తరపున, రైతుల తరపున హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అలాగే ఇవాళ చూస్తే మన thummala నాగేశ్వరరావు గారు, ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే, ఒక బుక్కే రాయొచ్చు. ఎందుకంటే నలభై ఏళ్ల సుదీర్ఘ రాజకీయ చరిత్రలో ఆయన ఎన్ని ఎన్ని ప్రజల కోసం, సంక్షేమం కోసం ఎన్నెన్ని పథకాలు అమలు చేశారు, ఎంత ముందడుగు వేశారు అనేది ఆయనను చూసి నేర్చుకోవచ్చు. వారు గోదావరి జలాలని కృష్ణా జలాలతో అనుసంధానం చేయాలి, నా సత్తుపల్లి నియోజకవర్గ ప్రజల పాదాలని ఆ నీళ్లతో తడపాలి, అదే నా జీవిత ధ్యేయం, అంతకంటే నాకు ఇంకా ఏది వద్దు, నా జీవితానికి నిజమైన సార్థకత అప్పుడే అని ఆయన పదే పదే చెప్పేవాళ్ళు. అదేవిధంగా మూలన పడి ఉన్న సీతారామ ప్రాజెక్టుని ఆయన వెలుగులోకి తీసుకొచ్చి మరి సీఎం గారితో, మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో, మిగతా మంత్రివర్గ సభ్యులందరితో చర్చించి అధికారులకి వాళ్ళతోటి ఆయన కూడా ఒక ఇంజనీర్ లాగా ఆయన కూడా శ్రమించి వాళ్ళకు కూడా కొత్త కొత్త ప్లాన్స్ చెప్పి తక్కువ ఖర్చుతో ఏ విధంగా ఈ ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్ళొచ్చు అనే ఆలోచనల దిశగా భాగంగా సీతారామ ప్రాజెక్టుని ఇవాళ ముందుకు తీసుకెళ్లడం, ఈ సంవత్సర కాలంలోనే మూడు పంపు హౌసులు కూడా ప్రారంభోత్సవం చేసుకోవడం, అలాగే మనకి వైరాగ్ కూడా రాజీవ్ లింక్ కెనాల్ ఏర్పాటు చేసి.
Kalluru మండల ప్రజల రైతులందరికీ కూడా విజ్ఞప్తి, ఈ వారబందీ లోపల ఎవరికైనా నీరు అందకపోతే ఏఈ గారికి, ఇరిగేషన్ ఏఈ గారికి, ఏఈఓ గారికి లేదా తహసీల్దార్కి అయినా కూడా మాకు ఫోన్ చేసి తెలపండి. వాళ్ళకి సత్వరమే కెనాల్ ద్వారా నీరు వచ్చే ఏర్పాటు చేస్తాం. Thank you.
మనం ప్రస్తుతం ఖమ్మం జిల్లా కల్లూరులో ఉన్నాం. సో ఇది రెవెన్యూ డివిజన్ కింద. సో ఇవాళ గోదావరి జలాలు వస్తున్నాయని ఇక్కడ ఒక మనకి ఒక స్వాగత కార్యక్రమం, నీటికి స్వాగత కార్యక్రమం ఏర్పాటు చేశారు. రైతులు వచ్చారు భారీగా, అండ్ ఎన్ఎస్పి అధికారులు వచ్చారు మనకి ఇక్కడ. ఈ గారు అండ్ డిఈ గారు ఉన్నారు. సో ఒకసారి మనం మాట్లాడదాం. నమస్తే సార్, గోదావరి జలాల ఇప్పుడు ప్రోగ్రామ్ ఏంటి అసలు, దీనివల్ల యూజ్ ఏంటి మాకు?
సీతారామ ప్రాజెక్ట్ నుంచి అంటే గోదావరి జలాలను మళ్లించడం జరిగింది. అది యాభై రెండు క్రాస్ రెగ్యులేటర్ ముందు ఇన్లెట్ ఉంటుంది. ఆ ఇన్లెట్ ద్వారా మన ఎన్ఎస్పి కాలంలో వస్తున్నాయి నీళ్ళు, గోదావరి జలాలు.
గోదావరి జలాలు
అక్కడి నుంచి అయితే యాభై రెండు నుంచి ఇటు డెబ్బై రెండు వరకు ఇరవై కిలోమీటర్లు పదమూడు వందల క్యూసెక్లు వస్తున్నాయి నీళ్ళు. ఇవి గోదావరి జలాలు. అంటే కృష్ణా జలాలు ప్లస్ గోదావరి జలాలు రెండు కలిసి దాన్ని ఏమో సంగమం.
మన దగ్గర ఎక్కడ ఏన్కూరు దగ్గర సార్, ఎక్కడ ఇది సంగమం ఎక్కడ అసలు యాక్చువల్గా?
అక్కడ యాక్చువల్గా ఏనుకు ఏనుకు దగ్గర క్రాస్ రెగ్యులేటర్ దగ్గర యాభై రెండు దగ్గరలో
ఓకే, ఓకే, అక్కడ రెండు. సో ఇప్పుడు వచ్చే ఇవి రెండు మిక్స్ అయ్యి వస్తున్నాయి, కృష్ణ అండ్ గోదావరి రెండు మిక్స్ అయ్యి వస్తున్నాయి సార్.
మిక్స్ అయ్యి వస్తున్నాయి. మిక్స్ అయ్యి రెండు మిక్స్ అయ్యి వస్తున్నాయి.
ఓకే, ఇప్పుడు ఈ క్రాప్ అంతా వస్తాయా మరి అట్లా?
ఈ క్రాప్ అంతా అంటే మరి సీతారామ నుంచి రావాలి కాబట్టి
సో ఇప్పుడైతే ఈ రెండు సంగమం కలిసే వస్తున్నాయి, కృష్ణ అండ్ గోదావరి వాటర్ కలిసే వస్తున్నాయి.
అవును అవును కలిసే వస్తుంది, కలిసే వస్తుంది.
సో మనకి క్రాప్ అయితే ఇబ్బంది ఏం లేదంటారా?
ఈ ఈ వెట్టింగ్ అయితే ఈ వెట్టింగ్ నెక్స్ట్ ఇబ్బంది ఏమి ఉండకపోవచ్చు, ఎందుకంటే పైనుంచి వాటర్ వస్తే మనం ఖచ్చితంగా మన పైనుంచి
సో మనకి రెండు ఈ కృష్ణ అండ్ గోదావరి వాటర్ వస్తే ఈ ఏరియాలో మొత్తం అసలు ఇక వాటర్ ప్రాబ్లం అనేది క్రాప్ కి ఉండదండి,
ఉండదు ఉండదు. దీని కింద దాదాపు ఎనభై ఒక్క వెయ్యి ఎనిమిది వందల ఎకరాలు స్థిర స్థితి దాన్ని ఏమంటే స్టెబిలైజేషన్
ఆయకట్టు అవుతుంది ఇప్పుడు. ఓకే, ఇంత ముందు కొంచెం సఫరింగ్ ఉండేది, ఇప్పుడు స్టెబిలైజేషన్ అయింది సార్. ఎంత
స్టెబిలైజేషన్ అంటే ఎనభై ఒక్క వెయ్యి ఎనిమిది వందలు.
ఎకరాలు? Okay, eighty one thousand.
దీంట్లో లిఫ్ట్లు ఉన్నాయి, చెరువులు ఉన్నాయి. నెక్స్ట్ తల్లాడ, kalluru, వేంసూరు, సత్తుపల్లి, ఈ నాలుగు మండలాలు, నాలుగు స్టెబిలైజేషన్ స్థిరీకరణ. లేనప్పుడు మనం సప్లిమెంట్ ఆ నీళ్ళు వాడతాం. ఇదే కృష్ణా జలాలు లేనప్పుడు గోదావరి వాటర్.